అందరికీ నమస్కారం. ఎలాగైతేనేమి పొంగల్ హాలిడేస్లో టూర్కి వచ్చేసాం. ఆగ్రా కంప్లీట్ చేసుకునేసి ఇంకా ఢిల్లీ భారత రాజధాని నగర నడుబొడ్డుకు వచ్చేసాం. ఎందుకంటే ఢిల్లీనే మనకు ఫేమస్ కదా, మన దేశ రాజధాని చూడకుండా పోతే ఎలా? కాబట్టి ఢిల్లీలోని ఎర్రకోటకు రావడం జరిగింది. ఢిల్లీ మనకు రెండు రకాలు, న్యూఢిల్లీ, ఓల్డ్ ఢిల్లీ. మన ఎర్రకోట ఉండేది వచ్చి ఓల్డ్ ఢిల్లీలో అనమాట. ఎర్రకోటను ఎవరు నిర్మించారో మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. భారత రాజధానిలో షాజహాన్ నిర్మించినటువంటిదే ఈ ఎర్రకోట. మనకు షాజహాన్ తాజ్మహల్ కూడా కట్టాడు కదా, ఆయనే ఇక్కడ ఎర్రకోట కూడా కట్టారనమాట. ముందు రాజధానిగా ఆగ్రాని చేసుకోవాలనుకున్నప్పటికీ అక్కడ వాటర్ రిసోర్సెస్ తక్కువగా ఉండడంతో ఇంకా నీటి సమస్య కారణంగా ఢిల్లీకి షిఫ్ట్ అవ్వడం. ముఖ్యంగా ఎర్రకోటకి చూడ్డానికి వెళ్ళే వాళ్ళకి టైమింగ్స్ చెప్తానండి. Timings morning nine A M to evening five P M వరకు, పొద్దున్నే తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే ఉంటుంది. మేము వెళ్ళే టైంకే ఆల్రెడీ ఫైవ్ థర్టీ సిక్స్ అవుతుంది కాబట్టి ఇంకా లైట్స్ వ్యూలో ఎర్రకోట ఎలా ఉందో చూడ్డానికని వెళ్ళామన్నమాట. ఇంకా ఎంట్రీ అంటే ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాంలే అనుకున్నాము. కానీ బయట నుంచి లైట్ వెలుగులో ఎర్రకోటను చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఎర్రకోటను ముఖ్యంగా మనం చిన్నప్పటి నుంచి టీవీల్లోనూ పేపర్లోనూ చూస్తూనే ఉంటాం కదా. మన స్వాతంత్ర దినోత్సవ వేడుకలైనా గణతంత్ర దినోత్సవ వేడుకలైనా ప్రతి వేడుకలు మనకి ఎర్రకోటలో ఘనంగా మన దేశ కీర్తిని గర్వించదగ్గ విధంగా మనకి గ- నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఆగ్రా కోట మాదిరిగానే ఇక్కడ కూడా ఎర్రకోట ఎదురుగా మీరు కొంచెం ఖాళీ ప్లేస్ చూస్తున్నారు కదా, అక్కడ వాటర్ వదిలి అక్కడ కూడా మొసళ్ళను వదిలేవారు. అలాగే ఎర్రకోటలో కూడా సేమ్ ఆగ్రా కోటలో మాదిరిగానే కొంచెం హోల్స్ ఉండేసి బయట నుంచి ఎవరైనా శత్రువు ఎంటర్ అవుతున్నప్పుడు వేడి నూనెను వేడి నీటిని విడుదల చేసి లోనికి ఎవరు రాకుండా శత్రువులే కానీ ఎవరే కానీ లోపలికి ఎంట్రీ అంత ఈజీగా లేకుండా ఉండే విధంగా పకడ్బందీగా మన ఎర్రకోట నిర్మాణం అనేది షాజహాన్ గారు నిర్మించడం జరిగింది. సో షాజహాన్ గారు నిర్మించినటువంటి తాజ్మహల్ ఎంత గొప్పదో అలాగే షాజహాన్ నిర్మించినటువంటి ఎర్రకోట కూడా అంతే గొప్పది. ఎర్రకోట నగర నడుబొడ్డున ఉండి మనకి ఆకర్షణీయంగా ఉంటుంది ఓల్డ్ ఢిల్లీలో. మీరు ఇప్పుడు ఎర్రకోట లాంగ్ నుంచి వ్యూ చూపిస్తున్నాము. ఇంకా టైం ఎక్కువ అవడంతో మాకు లోపల ఎంట్రీ దొరకలేదు ఫ్రెండ్స్, కాబట్టి బయట నుంచి చూసి వచ్చేసాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మొత్తం ఫుల్ వీడియో, లోపల మ్యూజియం ఉంది, ఇంకా చాలా విశేషాలు ఉంటాయి లోపల మనకి ఎర్రకోటలో, అవన్నీ మీకు ప్రజెంట్ చేస్తాను. సో మీకు ఎంట్రీ టికెట్ వచ్చేసి మనకి థర్టీ ఫైవ్. ఎర్రకోట గురించి ఈ వీడియో చూడడం వల్ల కొన్ని ముఖ్యమైన విషయాలు మీకు తెలియజేస్తాను. ఈ ఎర్రకోట నిర్మించడానికి తొమ్మిది సంవత్సరాల మూడు నెలల సమయం పట్టింది. మనకి ఈ ఎర్రకోటని మనకి రెండు వందల యాభై ఐదు ఎకరాల్లో విస్తరించి నిర్మించడం జరిగింది. టూ ఫిఫ్టీ ఫైవ్ ఎకర్స్లో మనకి ఎర్రకోట అనేది దర్శనమిస్తుంది. ఇంత పెద్ద ఎర్రకోట మన ఓల్డ్ ఢిల్లీ ఢిల్లీలో నడిబొడ్డున ఉండడం అనేది మనకి చాలా గర్వకారణము. ఎర్రకోట మన చరిత్రకు ఆధారాలుగా ఉండి మనకి ఎన్నో విషయాలను తెలియజేస్తూ ఉంటుంది. అలాగే మనకి ఎంట్రీ టికెట్ వచ్చి యాభై రూపాయలు, ఫోన్పే యూపీఐ ద్వారా థర్టీ ఫైవ్ రూపీస్, మ్యూజియం అయితే ఫిఫ్టీ సిక్స్ రూపీస్, యూపీఐ అయితే ఎయిటీ రూపీస్ ఫర్ క్యాష్ అయితే. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే నా వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అయితే డెఫినెట్గా లైక్ చేయండి. Thank you my video watching. Please subscribe J K Zindagi. Thank you, thank you one and all.